మీరు మీరు నాకన్నా వయసులో పెద్ద కదండి అవును కానీ నేనే పెద్దగా కనబడుతున్నాను కదండి ఇప్పుడు నాకేంటంటే నాకే మన్మధులనే బిరుదు నాకు తెచ్చుకోవాలని లేదండి బట్ నా పని నేను సక్రమంగా చేసుకోవడానికి ఫిట్నెస్ అనేది అవసరం కదండి అది వెంటనే ఒక ట్యూన్ కంపోజి అలసిపోయి పడుకోవడం లేకపోతే నిద్ర రావడం ఇవన్నీ ఫిట్ ఫిట్నెస్ కాదు కదండి అది సో ఓన్లీ ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ హెల్త్ అండ్ ఫిట్నెస్ మనం ఇంకొంచెం లాంగ్విటీ కానండి లేకపోతే సక్రమంగా బ్రెయిన్ బాడీ పనిచేయడానికి మీరు ఆల్రెడీ ఆ ఫిట్నెస్ సాధించిన వ్యక్తిగా మీరు ఏం చెప్తారండి మీరు అంటే ఇక్కడ సైకిల్ కనబడుతుంది సైకిల్ తొక్కమంటారా రోజు యాక్చువల్గా మీరు తొక్కట్లే మీరు కూర్చున్నారండి ఆమె కూర్చున్నాను కానీ అది కాదండి సైకిల్ తొక్కి అది చేసేది ఇది కాదండి వాట్ ఎవర్ నేను తెలుసుకుంది మీరు ఈవినింగ్ నైట్ డిన్నర్ తింటాను నాకు తెలిసి తింటానండి తింటారండి డిన్నర్ అర్లీ డిన్నర్లీ వైస్ సెవెన్ ఓ క్లాక్ రైస్ తింటారండి రైస్ తింటానండి శాలెడ్స్ తింటాను రైస్ తింటాను చికెన్ తింటాను పిష్ తింటాను ఇవి ఉంటాయండి సినిమాలైతే అయితే చేపల పూసు తిన్నారండి ఆ మీరు తింటుంటే నాకు నోరు ఊరిందండి అది నిజంగా బాగుందండి అక్కడే ఫ్రెష్గా బట్టి తీసుకొచ్చారు మన యూనిట్ వాళ్ళు ఉండారు ఆ యూనిట్ వాళ్ళు ఉండారు ఫ్రెష్గా ఉంది కమింగ్ బ్యాక్ టు ఈ పాయింట్ రెండో మూడో టిప్స్ చెప్పమంటే ఏం చెప్తారు టిప్స్ ఏం లేదు వే ఆఫ్ లైఫ్ అది అది ఆ ఫిట్నెస్ కానీ అది కానీ నేను మా ఇవాళ ఆఫ్టర్నూన్ కావాలంటే నాతో భోజనం చేయండి శుభ్రంగా ఓన్లీ వైట్ రైస్ తిన్నా ఇంత బ్రౌన్ రైస్ ఉంటాను నెయ్యి వేసుకుంటా మన ఆకుకూరలో ఒక మూడు తింటాను ఒక చికెన్ కానీ ఫిష్ కానీ అన్నీ తింటాను పెరిగేసుకుంటా పచ్చడి తొక్కు పచ్చడి తింటా కడుపు నిండా తింటానండి డిప్రై మాత్రం చేయనండి నా బాడీని ఫుడ్ గురించి ఓన్లీ థింగ్ దెర్ ఇస్ సంథింగ్ కాల్డ్ ఎక్సర్సైజ్ ఐ డూ వర్కౌట్ తిన్న క్యాలరీస్ కొంచెం బర్న్ చేయాలి బంద్ చేయాలి బంద్ చేయాలంటే మార్నింగ్ వర్కౌట్స్ చేసేస్తానండి మెటబాలిజం హైక్ వెళ్ళిపోతుంది అది రోజంతా ఉంటుంది మెటబాలిజం హైలో ఉందంటే బర్న్ చేస్తూనే ఉంటుందండి ఇలా కూర్చున్నప్పుడు కూడా దిస్ ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది సో ఐ దాని మూలంగానండి ఇంక వేరేది ఏమీ లేదు రోజు ఒక రెండు రౌండ్లు వేసుకుంటా రోజు నేను సమ్ స్వీట్ లేకుండా పడుకోలేను నిద్రపడదు నైట్ స్వీట్ తింటారండి నైట్ తింటారు స్వీట్ పడుకోలేనండి మీ ఆహార ఏంటండి మీరు డిక్షనరీ ఉందండి మీ దగ్గర చాలా ఉండి ఉంటాయి ఒకటి ఏంటి ఊళ్ళో ఉన్న డిక్షనరీలు మీ ఇంట్లోనే ఉంటాయి ఏ డిక్షనరీ ఏ డిక్షనరీ ఎప్పుడు పనికి వస్తుంది అని మీకు అని చెప్పి కొన్ని ఈ ఫేర్ జరిగినప్పుడు అక్కడ సో మీరు డిక్షనరీలో ఐ అనే అక్షరం వెళ్ళండి ఇంగ్లీష్ డిక్షనరీలో ఐలో మీకు ఇండిసిప్లిన్ అని ఉంటుంది దాని మీనింగ్ కీరవాణి అని ఇన్ ఇన్ఫుడ్ నేను మన అకాడమీ ఈవెంట్కి వెళ్ళినప్పుడు అందరం ఒక ముందు రోజు ఒక పార్టీ ఇచ్చారు అందరూ మన పిఆర్ టీమ్ కి కిరణ్ గారు నేను అందరం రాదు మేము అందరం పార్టీలో ఉన్నాము అప్పుడు కిరణ్ గారు ఒక బ్రెడ్ ముక్క సగం కంటే ఎక్కువ తినబోతుంటే వాళ్ళందరూ వచ్చి వారించారు బ్రెడ్ తినే వాళ్ళ బ్రెడ్ ముక్క ఆయన ఫుడ్ నైట్ బ్రెడ్ బ్రెడ్ తింటున్నా కూడా ఫుడ్ తినకూడదని అందరు అందరూ వచ్చి రాజమండ్రి గారు వచ్చి అన్నా అన్న ఇంతే ఇంకా తినకూడదు అన్నారు ఎక్కడండి మనం పార్టీ మన ముందు రోజు పార్టీలో లెవెన్త్ రోజు లెవెన్త్ రోజు లెవెన్త్ రోజు పార్టీ అయింది బ్రెడ్ తింటుంటే బ్రెడ్ కూడా ఇది ఎక్కువ ఇది ఎక్కువ తినకూడదు అని రాజమండ్రి గారు చూసుకుంటారు అట్లా ఉండరు కదా ఉండదు కదా అక్కడ ఏం మీకు బాగా మన మన వంటలో అన్ని అంటే ఇష్టం కదా యుఎస్ లో అన్ని రకాలు దొరుకుతాయి కదండి ఓహో అదే పిచ్చుకున్నారా నాకు నూడిల్స్ అంటే చాలా ఇష్టం అండి నూడిల్స్ అంటే బాగా కానీ అది మోస్ట్ అన్హెల్దీ అండి మ్యాగీ నూడిల్స్ ఎనీ అంటే మోస్ట్లీ మోస్ట్లీ మ్యాగీ అండి ఏంటి దాంట్లో పౌడర్ ప్యాకెట్ ఫ్లేవర్ నాన్నగారు మీకు చెప్పింది మీరు పిల్లలకి చెప్పిన పాయింట్ ఒక్క పాయింట్ ఎందుకంటే నేను విన్నాను ఏంటంటే ఫిట్నెస్ ఎప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయొద్దు ఎర్లీ మార్నింగ్ మీరు ఈ టైంకి లేవాలంటే ఖచ్చితంగా లేవాలి ఇది ఎక్సైజ్ చేయాలి ఈ రెండు మీ హెల్త్ని మీరు కాపాడుకోండి అని చెప్పని నాన్నగారు చెప్పారని మీకు చాలా నేరండి ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ నాన్నగారు చెప్పింది హెల్త్ కాపాడుకోవాలి జస్ట్ సినిమాల కోసమే కాదు ఫర్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ యంగ్గా ఉన్నప్పుడు అన్ని చెంత బాడీ తట్టుకోగలుగుతుంది డ్యూర్ ఏజ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంపార్టెంట్ అండ్ హెల్త్ బాగున్నప్పుడు బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుంది ఇట్స్ బేసిక్ ఆయన ఫిలాసఫీ అండ్ బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తే కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటారు అది అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎవ్వరూ ఒకళ్ళు పట్టుకుని తీసుకెళ్ళకూడదు నువ్వు నీ పని నువ్వు చేసుకోవాలి అది నాన్నగారు కూడా చక్కగా తినేవారండి ఆయన చేయాల్సిన వాకింగ్ అవన్నీ చేసేవారు వీఆర్ బ్లెస్డ్ విత్ గుడ్ జీన్స్ ఆయన జీన్స్ మాకు వచ్చాయి మీరు అడుగుతున్నారు ఇందాక అడిగారు ఫిట్నెస్ గురించి ఇప్పుడు నాకు ఫిట్నెస్ అంటే ఎప్పటి నుంచో ఇష్టం ఈవెన్ నేను అమెరికాలో చదువుకుంటున్న టైంలో ఫస్ట్ అప్పుడే జిమ్స్ ఓపెన్ అవుతూ మొదలుపెట్టాయి అండ్ జిమ్కి వెళ్ళి అక్కడ ఇంట్రడక్షన్ అయింది ఫిట్నెస్ మీద బాగా సన్నగా ఉండేవాడు చాలా సన్నగా ఉండే సో ఎలా మసిల్స్ బాడీ షేప్ అదంతా తెచ్చుకోవాలి అని చెప్పి అక్కడ స్టార్ట్ అయింది అండ్ ది యాక్చువల్ స్టార్టింగ్ యాక్చువల్ మోర్ కొంచెం ఎక్కువైంది శివ రామ్ గోపాల్ వర్మ సినిమాల్లో తన స్టోరీ చెప్పిన తర్వాత రాము ఈ సైడ్ కొంచెం మంచి ఫిట్గా ఉంటే బాగుంటుంది ఈ సినిమాలో కిమ్స్ తెలుగులో ఈ ఆ ఫిట్నెస్ లెవెల్స్ ఎక్కువ ఉండవు అది మనం నువ్వు సెపరేట్గా కనపడతావు అని చెప్పి మోటివేట్ చేశాడు రాము అప్పుడు బాగా అండ్ ఐ స్టార్టెడ్ దట్ థింగ్ సో ఇట్స్ అంత లాంగ్ జర్నీ మై ఫిట్నెస్ జర్నీ ఓకే సో సమ్మేర్ ఇది ఎవరికైనా నాకే కాదు ఎవరికైనా మీరు కన్సిస్టెంట్గా చేస్తే ఎంతైనా తినచ్చు ఏమైనా చేయొచ్చు బాడీ మీ బాట వింటుంది అండ్ ఇది నేను అందరూ అనుకుంటారు మీరు అన్నట్టు నేను తినరు ఊరిగా నట్స్ తింటా ఉంటా ఇది తింటా ఉంటా అది ఇది అండ్ ఎవ్రీబడి ఎవ్రీ డే నాకు నైట్ ఐస్ క్రీమ్ తినుందే నేను పడుకోను నేను ఏదో ఒక డెజర్ట్ అంటే ఏదో ఒక స్వీట్ తినాల్సిందే అంత అది పడుకోను ఇట్ ఇస్ ఎందుకంటే వాట్ ఐమ్ సేయింగ్ ఇది నేను చెప్తున్నాను ఓవర్ ఆల్ దీస్ ఇయర్స్ ఇప్పుడు ఆ బాడీ ఒక సిస్టంలో పడిపోయింది మాట వినే సిస్టమ్ మీరు ఇఫూ నాకు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఐదు ఆరు కిలోలు తగ్గాలి అంటే చాలా ఈజీగా తగ్గిపోతుంది ఓకే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఐదు ఆరు కిలోలు పెంచాలి అంటే చాలా ఈజీగా పెరిగిపోతుంది ఇట్ ఈస్ కమండ్ అ కంట్రోల్ అంతకనే ఏం లేదు అండ్ ఓ ఇది ఎందుకంటే కన్సిస్టెంట్లీ లాస్ట్ శివ టైం నుంచి వదలకుండా ఫైవ్ డేస్ వీక్ ఐ వర్క్అవుట్ ఓకే సో అందుకు నేను నాకు అన్నాను చూడండి ఇది ఏదో వాషింగ్ పొద్దున్నేసి నేను బ్రష్ టూత్పేస్ట్ వేసి కడుక్కుంటాను చూడండి అలాగే అయిపోయింది ఇది కూడా ఇది కడుక్కున్నట్టే అది అయిపోయినగానే గానీ వెళ్ళి మంచి నీళ్ళు తాగేసి స్ట్రైట్ అయి జిమ్ రైట్ ఇక పెద్ద ఆలోచన కూడా ఉండదండి జిమ్కి వెళ్ళిపోతాను స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ గంట గంటన్నర గంట బావో ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫినిష్ చేసేసుకుని దెన్ నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ సో ఈ కన్సిస్టెన్సీ మీద బాడీ ఈజ్ లిస్నింగ్ టు మీ దట్ ఈస్ వై నాకు అన్నారు ఇంతకాలం ఎలా ఉన్నారు అంటే ఇదే రీజన్ వేరేది ఏం లేదు ఇది ఎవరికైనా సాధ్యం ఎవరికి సాధ్యం లేదు మేము రాత్రి బాడు పని చేస్తున్నాము మాకు నైట్ వర్క్ వర్క్ ఉంది అంటే ఉంది ఎస్ బట్ యువర్ బాడీ ఈజ్ ఆల్సో యర్ టెంపుల్ నో టేక్ కేర్ ఆఫ్ ఇట్ దట్ ఈస్ నాట్ ఎన్ ఎక్స్క్యూజ్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ మేము పని చేస్తాము మేము చేసాము ఐ మీన్ ఇన్ మై అర్లియర్ డేస్ ఐ వాజ్ వర్కింగ్ టూ టూ షిఫ్ట్స్ ఇప్పుడు చేయట్లేదు కానీ ఎస్ ఏదైనా అయినా కూడా చేస్తాం వెరీ ఇట్స్ నాట్ దాట్ డిఫికల్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ్రీమ్ ఫార్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫార్ మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ హై దిస్ ఇస్ అని రావు పూడి ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్